హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఇవాళ మీరు తమ్నైల్లో చూసినట్టుగా మనం ECR బీచ్కి స్టార్ట్ అయ్యామన్నమాట. మాకు ఈ బీచ్ అనేది చాలా దగ్గర అండి, రఫ్లీ ఒక 15 మినిట్స్ అండి అంతే. ఈవినింగ్ అలా సరదాగా వెళ్ళొద్దామని అండ్ అలాగే మీకు కూడా చూపిద్దామని వీడియో స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇదిగోండి ECR రోడ్లోకి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన వెంటనే మనకి ఫస్ట్ రైట్ తీసుకున్నామంటే మెయిన్ బీచ్ రోడ్కి వెళ్ళిపోతాం అనమాట. అండ్ ఈ రోడ్లో చాలా చెట్లు ఉంటాయి అండ్ మంచి మంచి హౌసెస్ ఉంటాయండి. వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా మార్నింగ్సే వెళ్తాము అండ్ మాకు మార్నింగ్స్ రైడ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఈ రోడ్లో చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఇల్లు కూడా చాలా బాగుంటాయి అండ్ అప్పుడప్పుడు ఇక్కడ షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు morning sunrise sunset points అయితే అస్సలు మిస్ అవ్వకండి. సన్ రైజ్ చాలా బాగుంటుంది. మార్నింగ్స్ వెళ్తాం కాబట్టి నేను చెప్తున్నాను సన్ రైజ్ బాగుంటుంది అని చెప్పేసి. అండ్ ఎంటర్ అవ్వగానే చూసారండి కార్లు ఎన్ని ఉన్నాయో, నేనైతే షాక్ అయిపోయాను. ఎందుకంటే మేము వెళ్ళింది కూడా వీకెండ్ అనమాట. సాటర్డే వెళ్ళడంతో అసలు రష్ మామూలుగా లేదు. మాకు బైక్ పార్కింగ్ దొరకడం కూడా చాలా కష్టమైపోయింది. అండ్ చూస్తూ చూస్తూ అలా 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 ముందుకెళ్ళి ఎక్కడో పార్క్ చేసుకొని వెళ్ళాము. ఫైనలీ మాకు పార్కింగ్ అనేది దొరికింది. అండ్ ఇక్కడ మీరు ఎంట్రన్స్లో చూస్తే మీకు చిన్నపిల్లలకి కావాల్సినటువంటి ఐటమ్స్ అండ్ మనకు కూడా తినడానికి ఏమన్నా కావాలన్నా లేదంటే ఏదన్నా షాపింగ్ చేసుకోవాలన్నా అన్నీ దొరుకుతాయండి లైట్గా. అంటే ఇంతకుముందు ఎక్కువ స్టాల్స్ లేవు, ఈ మధ్య చాలా చాలా పెట్టారు. అండ్ ఇల్లు చూసారా, వాళ్ళకి అసలు ఆ వ్యూ చూస్తూ ఆ ఇంట్లో ఉండే ఎంత అదృష్టం చెప్పండి. బీచ్ వ్యూ చూస్తూ అలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ నైస్ అండి. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వస్తే మనం అట్లా ఎంటర్ అవుతాము. ఎంటర్ అవుతూనే మనకి ఇక్కడ షాప్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. ఫుడ్ స్టాల్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఇంతకుముందు అసలు ఇన్ని లేవు, ఇప్పుడు అన్నీ పెట్టారండి. ఇంతకుముందు అసలు మేము వెళ్ళినప్పుడైతే ఇన్ని లేవు. అండ్ యాక్చువల్గా మేము వెళ్ళినప్పుడు కూడా మెయిన్ స్ట్రీట్కి వెళ్ళమండి. పక్కన మీరు 2-3 లైన్స్ అవతలకి వెళ్ళారంటే మీకు రష్ తక్కువ ఉంటుంది అండ్ రోడ్డు కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మీరు మంచిగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడైతే మెయిన్ వ్యూ పాయింట్కి వస్తారో మీరు అక్కడ జనాలు ఎక్కువ అయిపోతారు అండ్ కూర్చోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట అక్కడ. అండ్ ఎక్కడైనా రావాలి అని అనుకుంటే వీక్ డేస్లో రండి అండ్ వీకెండ్స్ అయితే కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. అండ్ ఇక్కడ చూస్తే మనకు లైవ్గా సీ ఫుడ్ కూడా అమ్ముతున్నారు. అండ్ అదే చేపలు సంథింగ్ లైక్ that అలా అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ చూసారా ఎంతమంది ఎలా ఆడుకుంటున్నారో హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి పిల్లలతోటి వచ్చి. అండ్ గేమ్స్ కూడా ఉన్నాయండి పిల్లలకి చాలా ఆడుకోవడానికి. అండ్ ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలు వస్తే మాత్రం. అండ్ ఫ్యామిలీస్ కూడా కూర్చొని సరదాగా అలా మాట్లాడుకుంటూ బీచ్ వ్యూ చూస్తూ ఆ చల్లగాలిని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆహా ఆ ఫీలే వేరు కదండి. ఈ బిజీ బిజీ లైఫ్స్లో కాసేపు ఎంజాయ్మెంట్కి కేటాయిస్తే తప్పేమీ లేదండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మనం ఇసుక చూస్తే ఆగుతామా చెప్పండి, మన కోతి చేష్టలన్నీ బయటకు వచ్చేస్తాయి. అండ్ కాసేపు అలా ఆడుకొని అండ్ వ్యూస్ చూస్తూ అండ్ ఇక్కడ చూసారా మీకు షిప్స్ ఇంతకుముందు చాలా కనిపించేవి, ఇప్పుడు నాకు ఒకటే కనపడింది. ఇప్పుడు చాలా కనిపిస్తాయి. మేము మోస్ట్లీ మార్నింగ్ వెళ్తాం కాబట్టి మాకు చాలా కనిపిస్తాయి. ఇప్పుడు మాత్రం ఒకటే కనిపించింది. అండ్ ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం, జనాలు ఎక్కువైపోయారు అని చెప్పేసి అలా ఇంటికి వస్తూ దారిలో కొంచెం స్నాక్స్ తినేసి బయలుదేరదామని కొంచెం స్నాక్స్ తినేసి ఇంటికి వచ్చేసాము. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.